అంటే ఆ డోనాల్ డబ్బంతా తినేశారు, అట్లా చేశారు, అట్లా చేశారు.
అదంతా ఒకటి అబద్ధం అండి, అంతా ఒకటి అబద్ధం.
ఉమ్.
ఏదైనా కూడా మాకు అంటే చేసే వ్యక్తికి డైరెక్ట్ కలుపుతారు.
ఉమ్.
మేమే రేట్ మాట్లాడుకుంటాం, ఇంత ఇంత అని మేము మాట్లాడుకుంటాం, దాని ప్రకారం జరిగింది.
ఉమ్.
మీరు ఏ కార్యక్రమాలు చేశారు సార్?
ఆ లోపల గోల్డ్ అది
మొత్తం గోల్డ్ మండపం.
లోపల మంటపం
మీ ఓన్గా చేశారు అంతే. చైర్మన్ గారు అంటే ఆయన ఆయనకి డబ్బులు ఇవ్వడం కానీ, ఆయన డబ్బులు ఇవ్వడం కానీ, ఆయన ఇది చేయడం కానీ అంత ఏం లేదు.
అంటే అంటే ఆ మనిషిని తీసుకొస్తే ఏం మనిషి లే లే ఎవరు డైరెక్ట్గా తెనాలి అతను చేసే అతను తెనాలి అతను అతను తీసుకొచ్చి డైరెక్ట్గా మాతో కూర్చోబెట్టి ఇంత రేటుని మాట్లాడుకొని కేజీకి ఇంత మాట్లాడుకొని చేసింది.
ఉమ్. అన్న మీరేం చేశారన్న?
మేము కోటి కుంకుమార్చన చేసామండి, ఒక ఉభయం మేము చేయించాము.
ఉమ్. ఉమ్.
తర్వాత ముందర పక్క ప్రహరీ ముంద గుడి ముందు ఉండే ఏదైతే రాళ్ళు టైల్స్ ఇవన్నీ ఏదైతే ఉన్నాయో అవన్నీ దగ్గర ఉండి చేయించాము మేము. అంటే కుళాయి మనం ఏదైతే కాళ్ళు కడుక్కొని వస్తామో అక్కడ నుంచి మండపం దాకుండా ఆ నల్లరాళ్ళు గ్రానైట్
సార్, ఈ చైర్మన్ గారి మీద
గ్రానైట్.
గ్రానైట్.
సో టోటల్గా చైర్మన్ గారి మీద మీ ఒపీనియన్ ఏంది?
చైర్మన్
అంటే ఎక్స్ చైర్మన్ పైన
అవినీతి ఆరోపణలు వస్తున్నాయి కదా,
అవును,
నేను ఇది దిగిన తర్వాత ఇప్పుడు నాలుగైదు సార్లు ఫోన్ చేసి ఉంటాను,
ఎలాంటి వ్యక్తి, ఎలా మీరు
అన్న
మీరే రావాలి చైర్మన్గా, చైర్మన్ మీరు వస్తేనే డెవలప్ అవుతాను. ఇప్పుడు ఇదిలో పదిసార్లు పది సార్లు పైన ఫోన్ చేస్తుంటాను అన్నకి, పదిసార్లు ఫోన్ చేసి
అన్న
మీరు చేస్తారు?
మీరే రావాలా, మీరు వస్తేనే గుడి డెవలప్మెంట్ అవుతుంది అని చెప్పేసి.
చెప్పండి అన్న, మీరు చెప్పండి.
నా పేరు మల్లికార్జున అండి, మాది పెల్లేరు గ్రామం, చేజర్ల మండలం. అయితే మేము వ్యాపారరీత్యా హైదరాబాద్లో ఉంటున్నాము. మే నేను పుట్టక ముందు నుంచి మాకు అమ్మవారు జొన్నవాడ కామాక్షితాయి మాకు విలువేలు పండి. మేము అప్పటి నుంచి ప్రతి నేను పుట్టిన తర్వాత నా ఊహ తెలిసినప్పటి నుంచి నా మ్యారేజ్ కానీ అన్నీ అక్కడే జరిగాయి, నా పిల్లలకి కానీ అన్నీ. సో చేసిన ప్రతి సంవత్సరం నేను టెంపుల్కి రావటం, వచ్చినప్పుడు ప్రతి నెల వస్తుంటానండి. నేను దాదాపు సంవత్సరంలో ఒక ఇరవై ముప్పై సార్లు పైన వస్తుంటాను. తలంబ్రాలకు కానీ అన్నిటికీ నేను ఖచ్చితంగా ఉంటాను, నేను ఎన్ని పనులున్నా ఆపుకొని. ఇలా చేస్తూ ఉన్నప్పుడు ఏంటంటే ప్రతి సంవత్సరం వచ్చేటట్టే పోయిన సంవత్సరం ఒక రెండు ఒకటిన్నర సంవత్సరం కిందట వచ్చినప్పుడు ఆ కింద పక్క ఏదైతే నాపరాలు గ్రానైట్ ఏదైతే సరిగా లేవు. సో అవన్నీ చూసిన తర్వాత నేను అప్పుడు వరకు నాకు పరిచయం లేదు నాకు చైర్మన్ గారు. పరిచయం లేకముందు ఇవన్నీ ఇట్లానే ఉన్నాయని అనుకునే టైంలో అప్పుడే నాకు ఆయన లోపల రూమ్లో నుంచి బయటికి రావటం, ఏంటి ఎక్కడి నుంచి వచ్చారంటే ఇట్లా మాది పెళ్ళేరు ఇట్లా వచ్చున్నాం అంటే, మరి ఏంటి సార్ ఇవన్నీ ఇట్లా ఉన్నాయి కొంచెం డెవలప్మెంట్ అంటే, మరి దాతలు ఏమైనా ఉంటే మనం చేద్దాం అనుకుంటున్నాం అన్నప్పుడు నేను ముందుకు వచ్చి ఆ రోజు నేను వేపిస్తానండి, సో గ్రానైట్ వర్క్ ఏదన్నా మీరు చెప్పండి, ఏమైనా ఉంటే కొటేషన్ ఇవ్వండి అని అడగటం. సో అప్పుడు ఆయన ఏంటంటే వెంటనే కొటేషన్ పంపించి ఇట్లా ఉంది మీరు ఏమైనా చేసుకుంటా అంటే మీరు ఇలా చేయండి అని దాదాపు ఒక పదిహేను లక్షల చిల్లర అవుతుంది గ్రానైట్ వర్క్ మొత్తం కూడా లేబర్ అన్నీ అంటే. అప్పుడు నాకు తెలిసిన సర్కిల్ ఉంటే బెంగళూరులో వేరే వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర ఇద్దరు ముగ్గురు దగ్గర కొటేషన్లు తీసుకొని అక్కడి నుంచి నేను లోన్లు తెప్పించుకొని ఇక్కడ మాకు ఎవరైతే నా బంధువులు నా ఫ్రెండ్ ఉన్నారో వాళ్ళు రా ఉండటం, నేను కూడా వచ్చి ఒక రెండు మూడు రోజులు ఉన్నానండి. ఉండి అవన్నీ గ్రానైట్ వర్క్ అంతా చేయించుకోవటం. ఆ టైంలో నాకు ఆ లోకల్లో ఏమైనా లేబర్ వర్క్ కానీ ఇంకేమైనా చిన్న చిన్నవి ఉన్నప్పుడు సహకరించారు దగ్గరుండి. కానీ ఈ పేమెంట్లు అన్నీ కూడా నేను దగ్గర నేను ఇచ్చానండి.
ఆయనకి ఆయనకి ఏమి ఇవ్వాలి మీరు?
నేను క్యాష్ అయితే క్యాష్ కూడా ఒకవేళ నేను వచ్చినప్పుడు ఏంటంటే నేను రాలేకపోతున్నా అన్న, ఇదిగో మీ అకౌంట్లో వేస్తాను డబ్బులు అంటే నాకొద్దు, మీరు ఎవరుంటే పంపించి చెక్ అయినా ఆన్లైన్ అయినా క్యాష్ అయినా వాళ్ళకే మీరు ఇవ్వండి అని చెప్పి లేబర్ పేమెంట్స్ ఇవ్వటం, ఆ కాంట్రాక్ట్ చేసిన వాళ్ళకి ఇవ్వటం, లేదంటే మేము ఎవరికైతే మేము గ్రానైట్ వర్క్ అంతా ఇచ్చామో వాళ్ళకి ఆన్లైన్ చేసినంత నేనే అండి.
వర్క్ మొత్తం మీరు చేయించారు అమౌంట్.
అది స్వయం ఉపాధిగా నేనే చేశాను.
అన్న మీరు చెప్పండి అన్న, మీరు ఉన్నారు కదా, మీరు డొనేట్ చేస్తున్నారు కదా.
యాక్చువల్గా ఏంటంటే మేము జొన్నవాడ కామాక్షమ్మ భక్తులు, మా పేరే కామాక్షయ్య.
ఉమ్.
అంటే ఎవరన్నా ఏది ప్రెస్ మీట్ లాగుందా ఏంది అది ప్రెస్ అంటున్నారు?
అన్న మీరు చెప్పండి, మీ పాటికి మీరు చెప్పండి అన్న.
అదే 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 యాక్చువల్గా ఏంటంటే జొన్నవాడ కామాక్షమ్మ భక్తులు, మా పేరే కామాక్షయ్య. ఇది కార్యక్రమం యాక్చువల్గా ఏంటంటే నేను నాకు తెలిసి నేను చిన్నప్పటి నుంచి వస్తా ఉన్నాం మన టెంపుల్ కి.
ఉమ్.
టెంపుల్ కి వచ్చేటప్పుడు ఇంత అభివృద్ధి అంటే లాస్ట్ ఒక త్రీ టర్మ్స్ అంటే మన పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడు, రమేష్ యాదవ్ అంటే ప్రసన్న కుమార్ రెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత అనమాట.
ఉమ్.
అంటే దాని తర్వాత కూడా బాగానే కార్యక్రమాలు బాగానే జరిగినాయి అనమాట. లాస్ట్ లాస్ట్ టర్మ్ లో మన సుబ్రహ్మణ్యం నాయుడు గారు చైర్మన్ గా ఉన్నప్పుడు బాగా అంటే మేము ఆయన బెంగళూరుకి వచ్చి అందరినీ పది మంది భక్తుల్ని కలిసి వాళ్ళందరి చేత డోనర్స్ ని వాళ్ళ డోనర్స్ ని చాలా మందిని తీసుకురావడానికి ప్రయత్నించారు. హైదరాబాద్ కానీ నాకు తెలిసి నాకు తెలిసినంత వరకు బెంగళూరులో నేనే ఆల్మోస్ట్ వాళ్ళు ఇద్దరం కలిసి తిరిగాము. తిరిగి చాలా మందిని అడిగి do donations అడిగి డోనర్స్ గా డైరెక్ట్ గా మేమే అక్కడ ఒక ఇంజనీర్ ని పెట్టుకొని అన్ని నీట్ గా చేపించాం. ఇది కళ్యాణ కట్ట కూడా నేనే కట్టించాను, కానీ ఈయన ఆధ్వర్యంలో కట్టలేదు. అది మన ఆ రమేష్ యాదవ్ గారు, ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కట్టించాం. ఆ టైంలో కట్టించాము. ఆయన కోరిక మేరకు లాస్ట్ టైం ఇట్లో ఉన్నప్పుడు ఇంకా ఇది చేయంటే ఆ ముందుండే ముఖద్వారాన్ని ఈయన పుట్టా సుబ్రహ్మణ్య నాయుడు గారు వచ్చిన తర్వాత మనం స్టార్ట్ చేసి దాన్ని కంప్లీట్ చేసాం అనమాట. అది అద్భుతంగా వచ్చింది. ఆ ఈయన వచ్చిన తర్వాత చాలా పలు అభివృద్ధి కార్యక్రమాలు చాలా బాగా జరిగింది. అంటే నేను ఎప్పుడు చూడలేదు ఇంత ఫాస్ట్ గా ఇంత బాగా జరగడం అనమాట. ఇంకా దాంట్లో ఆ ఇంత ముందు కూడా చేయొచ్చు కదా అని అంటే ఇంత ముందు కూడా చేయడానికి అంత పూనుకునే వాళ్ళు లేరు. అంటే ఎప్పుడు కూడా ఏంటంటే ఒక కార్యక్రమం జరగాలి అని అంటే ఒక దాని మీద ఫోకస్ ఉండాలి, ఫోకస్ ఉండాలి, ఎనర్జీ ఉండాలి. ఆ రెండు ఉండడం వల్ల ఈయన చేయగలిగారు. అదే విధంగా ఆయన మంచి భక్తుడు కూడా అని అనిపించింది. అంతవరకు తెలుసు మాకేమి మిగతా ఏమి అంత వాటితో అంత తెలియదు కానీ but he has done a good job అంతవరకు తెలుసండి.
ఇప్పుడు ఆయన ఆయన మీద ఒక ఆరోపణ వచ్చిందండి. ఈ కుం ఈ కుంభాభిషేకం కానీ, కోటి కుంకుమార్చన కానీ, కార్తీక మాసాల్లో డోనర్స్ దగ్గర తీసుకున్న విషయాల్లో ఏవి అవకతవకలు జరిగాయి అని చెప్పి అని చెప్పి ఎంక్వైరీ కూడా జరిగింది ఈ మధ్య.
ఆరోపణ ఏ ఆరోపణ? ఓకే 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 ఇది కొత్త కోణం.
ఆ.
అంటే నాకు తెలిసినంత వరకు ఆయన అంటే వాటిల్లో డోనర్స్ వరకు వాళ్ళకి వాళ్ళకి అంటే డోనర్స్ ఒక కాంట్రాక్టర్ లేదంటే ఒక ఇది ఉండే వాటికి ఒప్ప చెప్పేవాడు, ఎప్పుడు డైరెక్ట్ గా ఇన్వాల్వ్ కాలేదు అనేది నా ఉద్దేశం. నా ఇప్పుడు నా విషయంలో కూడా మనం కట్టేటప్పుడు కూడా ఏం చేశారు అంటే, సార్ మీరే పెట్టి దగ్గరుండి కట్టించుకోండి, ఎందుకంటే మాకు డైరెక్ట్ గా వదద్దు, కాకుంటే వర్క్ ఆర్డర్ ఇది ఇట్లా ఇది ఇట్లా ఈ ఈ విధంగా చేద్దాం, ఒక ఒక స్ట్రక్చర్ ఈ విధంగా చేద్దాం అనే వాటిలో ఇన్వాల్వ్ అయ్యేవాళ్ళు. కానీ ఎప్పుడు కూడా ఈ ఈఓ గారు కానీ చైర్మన్ గారు కానీ వాటి వరకే ఉండేవారు. మిగతాది ఎప్పుడు అంటే అవుట్ ఆఫ్ బాక్స్ నుంచి ఎప్పుడు ఆయన డబ్బులు నా చేతికి ఏంటి నేను కట్టిస్తానని ఎప్పుడు లేదనమాట. అంటే నా పర్సనల్ గా ఇన్నేళ్ళ నుంచి తెలుసు కాబట్టి ఏదన్నా అటువంటిది ఉండుంటే గట్టిగా చెప్పుండేవాడిని, అట్లాంటిది ఏం లేదు. అదొకటి. పోయినసారి శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు ఈవోగా, ఇప్పుడు లాస్ట్ టైం రమేష్ యాదవ్ గారు ఉన్నప్పుడు కూడా ఉన్నారు, ఆయన also done a good job. ఈయన వచ్చినప్పుడు కూడా మన తర్వాత ఎవరో ఉన్నారు, లావు ఇంకో ఆయన ఉంటారు, ఆయన కూడా బాగానే చేశారు. ఎవరు కూడా అంటే మిగతా విషయాలు ఇట్లా ఏ ఏదో చెప్తారు కదా, కుంభాభిషేకం అర్చన బాగా చాలా అద్భుతంగా చేశారు. వాటిల్లో అవ అవకతవకలు అనేది అది నాకు తెలిసినంత వరకు ఏమి లేవు. డోనర్స్ ఎక్కడెక్కడ ఇక్కడి నుంచి వచ్చినా అన్ని కూడా డైరెక్ట్ గానే ఒప్ప చెప్పేవాళ్ళు అనమాట. ఇంకా మిగతాది ఏదన్నా ఉంది అని అంటే అది ఇంకా వేరే విధంగా ఉంటది. అంటే మేము I don't know, మనకి దాని విషయం తెలియదు. నాకు తెలిసినంత వరకు వ్యక్తి.
కొంత అమౌంట్ గోల్మాల్ అయింది, చైర్మన్ గారు ఇటు చేశారని వచ్చిన వార్తలు. మీరు కూడా డోనర్స్ కాబట్టి మేము ఇప్పుడు పత్రికల వాళ్ళు అందరూ ఉన్నారు, మీడియా, ఒక్కసారి మాట్లాడతామమ్మా.
సరే
ఢిల్లీలో ఉన్నాను.
అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే అండి.
ఫోన్ దూరం పెట్టన్నా కొంచెం.
ఆ, అమ్మా మీరు దేవస్థానానికి ఏం చేస్తున్నారమ్మా?
మేము కోటి కుంకుమార్చన అప్పుడు ఐదు లక్షలు డొనేషన్ చేస్తామండి. సుబ్రహ్మణ్యం గారు, అయ్యగారులు అందరూ వచ్చారు. అందరి సమక్షంలోనే ఇచ్చాము. అది మంచిగా జరిగింది, చాలా బాగా చేశారు.
అమ్మా ఇప్పుడు ఏంటంటే ఆయన మీద వచ్చిన ఆరోపణ ఏంటంటే దాతలు మొత్తం ఆయన చేతికి డబ్బులు ఇచ్చినట్టు, ఆ డబ్బులంతా ఆయన మింగేసినట్టు ఆరోపణలు వస్తున్నాయమ్మా.
అసలు ఇంకేం లేదండి, అందరు పంతులు అయ్యవార్లు కూడా వచ్చారండి మా ఇంటికి. మీరు వాళ్ళనే అడగండి, అయ్యవార్లు కూడా వచ్చారు మా మా ఇంటికి ఆయనతో పాటు.
అమ్మా
ఆయన ఒక్కడే రాలేదు, అయ్యవార్లు వచ్చారు.
ఉమ్, ఉమ్, అమ్మా
అక్కడ ఉన్న ప్రసాద్ స్వామి అందరు ఉన్నారు కదా అక్కడ, పంతులు గారు అందరు వచ్చారు.
ఉమ్.
అందరి సమక్షంలోనే ఇచ్చాను.
అంతేగాని ఆయనకి పర్సనల్గా ఏం మీరు అకౌంట్లో వేయడం కాదు.
ఆ ఏ ఐదు పైసలు కూడా ఇవ్వలేదండి, అందరి సమక్షంలోనే ఇచ్చాను.
ఆ, అమ్మా ఇప్పుడు ఆయన మీద మీ అభిప్రాయం ఏందమ్మా?
ఆయన చాలా మంచి వ్యక్తి అండి. మరి ఇటువంటి ఎందుకు వచ్చినాయో మాకు మాకు తెలియట్లేదు. చాలా బాధాకరమైన విషయం ఇది మాత్రం చాలా. ఎందుకంటే ఆయన చాలా మంచి వ్యక్తి. ఆయన డబ్బులు ఇస్తాడు కానీ ఆయన ఎవరైనా తీసుకునే వ్యక్తి కాదు. మాకు తెలుసు కదా, మేము చూసాం కదా అక్కడ. నేను టూ త్రీ ఇయర్స్ వస్తానే ఉన్నాను అమ్మవారి దగ్గరికి, నేను చూస్తున్నాను కదా. ఆయన చాలా మంచి వ్యక్తి, అటువంటి వ్యక్తి కానే కాదు ఆయన.
ఆయన డబ్బులు పెడతాడు ఇంకా కావాలంటే.
ఆరోపణలు వచ్చినప్పుడు ఇప్పుడు మీరు ఎప్పుడైతే చైర్ మాజీ చైర్మన్ గారి దగ్గరికి వచ్చి ఆరోపణలన్నీ మీరు ప్రశ్నిస్తున్నారో, ఇదే విధంగా ప్రశాంతమ్మ గారు మన ఎమ్మెల్యే కోవూరు నియోజకవర్గం ఎమ్మెల్యే గారు ఆవిడ దృష్టికి కూడా తీసుకెళ్ళటం, అదే కాకుండా మన ఎండోన్మెంట్ మంత్రివర్యులైనటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారి వారి సమక్షంలో మీరు ఇది కానీ కానీ మీరు కానీ పెట్టగలిగితే అందరూ కూడా ఏంటి అంటే ఇవన్నీ కూడా ఆరోపణలు అన్నీ కూడా నిజం కాదు, పచ్చి అబద్ధం అనేది వాళ్ళ ముందే అది మన కుండ బద్దలట్టు కొట్టినట్టు అవుతుంది. సో దయచేసి మీడియా మిత్రులందరూ కూడా ఈ రోజు ఎలాగైతే మీరు వచ్చి ప్రశ్నలన్నీ ఆరోపణలన్నీ మీరు అడిగారో అదేవిధంగా మీరు అక్కడికి వెళ్ళటం ఖచ్చితంగా అక్కడ అడగండి. దీనికి సంబంధించిన మేము అందరం ఎవరైతే దాతలు ఉన్నారో మేము అందరం కూడా ముందుండి నిలబడతాం. ఏ ఇబ్బంది అయినా సబ్బందులైనా మేము దగ్గరుండి మా తరఫున కూడా మేము నిలబడేది చైర్మన్ గారి తరఫున కాదండి, సాక్షాత్ అమ్మవారు మల్లికార్జున స్వామి అమ్మవారు వాళ్ళ పక్క నుండి మేము నిలబడుతున్నాము. ఎందుకంటే ఇంత గొప్ప సేవ చేసి జొన్నవాడ మా ఇల్లు మా గుడి అనుకుంటూ పొద్దులొస్తాం అక్కడే ఉండి సేవ చేసిన వాళ్ళది ఈరోజు వాళ్ళ మీదే ఆరోపణలు పెడితే స్వయంగా మేమే వచ్చామండి. మాకెవరు ఈరోజు ప్రోత్సహించి ఇక్కడ రమ్మని కూడా చెప్పలేదు. మాకు బాధేసి ఈ వీడియోలన్నీ చూసిన తర్వాత మేమే అడిగాం, ఏంది అన్న ఇదేంటి ఇలా జరిగింది ఇట్లా అంటే ఆయన బాధపడితే లేదన్నా అంటే ఇట్లా జరిగింది, రేపు మీడియా మిత్రులు అందరూ వస్తున్నారంటే స్వయంగా మేమే వచ్చామండి. సార్ కావచ్చు మేము కావచ్చు మేము అందరం కూడా అనుకొని అరే ఖచ్చితంగా మేము రావాలి, ఇక్కడికి వచ్చి మేము అవన్నీ కూడా ఆరోపణలన్నీ కూడా మేము ఉండి రుజువు చేయాలి అని మేము పెట్టిన ప్రతి రూపాయి మాలాగే ఎంతో మంది అండి, చాలా మంది ఉన్నారు. వెయ్యి రూపాయలు కాడి నుంచి కోటి రూపాయల పెట్టిన వాళ్ళు ఎంతో మంది దాతలు ఉన్నారు. ఎవరు కూడా ఈ విషయాలన్నీ చూసి బాధపడిన వాళ్ళే. అదే కాకుండా మేము ఏ కార్యక్రమం వచ్చినా ఆ కార్యక్రమంలో దాతలందరినీ పరిచయం చేసేవాడండి, వీళ్ళు ఏది కట్టారు ఇది ఇది చేశారని చెప్పి. సో అంత మంచిగా మేము ఉన్న వాళ్ళని గుడి మాది అనుకొని చేసిన వ్యక్తుల్ని ఇలాంటి ఆరోపణలు రావడం చాలా బాధాకరం. సో దయచేసి మంత్రివర్యులైనటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారి దృష్టికి మీరు తీసుకెళ్లి మీడియా మిత్రులందరూ కూడా సో ఈ ఆరోపణలన్నీ నిజమా కాదనేది మీరే దగ్గరుండి చేయించాలండి. ఎందుకంటే ప్రతి కార్యక్రమానికి గుడి ప్రాంగణానికి వచ్చి వీడియోలు ఫోటోలు తీసి అందరిని ప్రశ్నించేవాళ్ళు మీరు. సో ఇది ఇది కూడా మీరు ఇది అబద్ధమా నిజమా అనేది మీరు తొందరగా తెలియజేయాల్సిందిగా ఈ జొన్నవాడ క్షేత్రంలో ఇంత పుణ్యక్షేత్రానికి ఈ అబద్ధాలు రావటం, ఇలాంటి ఆరోపణలు రావటం అన్నీ చాలా బాధాకరం. సో దయచేసి అవన్నీ కూడా మీరు దృష్టికి తీసుకెళ్ళి మన ఎమ్మెల్యే గారు అయినటువంటి సునీతమ్మ గారు కావచ్చు, ప్రశాంతమ్మ గారు కావచ్చు, ఆ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా ఎండోన్మెంట్ మంత్రివర్యులైనటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళందరి దృష్టికి మీరు తీసుకెళ్ళి ఈ ఆరోపణల్ని అబద్ధం అని చెప్పి సో ఈ ఇలాంటి కార్యక్రమానికి మా మేమందరం కూడా వచ్చి మేము అది రుజువు చేస్తామండి. మేము అంటే మేము అంటే దాతలందరం కూడా వచ్చి రుజువు చేస్తామండి. సో భక్తులమి దాతలమి, సో మేము అందరం కూడా వచ్చి ముందుకు రావడానికి ఎలాంటి ఇబ్బంది లేదు మాకు. సో దయచేసి మీడియా మిత్రులందరూ కూడా ఇది గమనించాల్సిందిగా కోరుతున్నాం.